ప్యానల్లో ఉన్న పెద్దలకి, వీక్షకులందరికీ. అంటే జగన్మోహన్ రెడ్డి చిన్నపిల్లోడు కాదు, మూర్ఖుడు కాదు. జగన్మోహన్ రెడ్డి ఒక నేరస్తుడు. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలన్నీ నేరపూరితంగా ఉంటాయి. ఒక రాజకీయ నాయకుడు కొన్ని వ్యూహాలు రచిస్తాడు ప్రజలకు మేలు జరగటం కోసం. ఒక వ్యాపారవేత్త కొన్ని వ్యూహాలు రచిస్తాడు వ్యాపారం బాగా ఉండటం కోసం. జగన్మోహన్ రెడ్డి రాజకీయ నాయకుడు అయితే రాజకీయ వ్యూహాలు రచించాలి. ఇక్కడ నేర వ్యూహాలు రచిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డికి తెలీదా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా రావాలి అంటే ఎంత నెంబర్ ఉండాలి, అధికార పక్షం అవ్వాలంటే ఎంత నంబర్ ఉండాలి, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు ఏ పాయింట్ మీద మాట్లాడాలి, ఏ రూల్ మీద మాట్లాడాలి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలీదా? ఖచ్చితంగా తెలుసు. కానీ అతను వీటికి భిన్నంగా నేర వ్యూహాలు రచిస్తా ఉన్నాడు. ఈ రోజు కనుక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్తే అసెంబ్లీలో అతను అసెంబ్లీని రౌడీల యొక్క ఆలయంగా, పిశాచాల ఆలయంగా మార్చి 5 సంవత్సరాల పాటు ఏమైతే చేశాడో వాటన్నిటికీ సమాధానం చెప్పాలి. కొంత వ్యంగ్యంగా హాస్యంగా శ్రీరామ్ గారు ఒక మాట చెప్పాడు, కానీ మన ఆర్ఆర్ ముఖం చూసి అట్లా ఉంటాడని ఆయన చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ లో అందరి చేత తప్పులు చేయించినటువంటి విషయాలు అడిగితే ఆయన ఏం సమాధానం చెప్తాడు? ఇసుకలో కొన్ని లక్షల క్యూబిక్ మీటర్లు ఇసుక దోచుకున్నాడు. వాటి విషయం మాట్లాడితే ఏం సమాధానం చెప్తాడు? ఆయన శ్రీరామ్ గారు చెప్పినట్టే మీ చెల్లెల్ని ఎవడో అట్లా ఇట్లా అని నోటికి వీలు పడినటువంటి బూతులు మాట్లాడితే అదంతా మీరు ఎందుకు చేయించారు అని చెప్పేసి మాట్లాడితే అతను ఏం సమాధానం చెప్తాడు?
దానికి వాళ్ళ సోషల్ మీడియాలో మీరే ఫేక్ అకౌంట్లతో వాళ్ళ మీద పెట్టేశారని చెప్పేసి వేరే వీడియోలు వదులుతున్నారు.
వీటన్నిటి అదే నేనేమంటున్నానంటే నోటికొచ్చినట్టు మాట్లాడడం, లేకపోతే చేతికొచ్చినట్టు రాయటం, లేకపోతే ఆ సాక్షిలో కూర్చోబెట్టి వాగించటం తప్ప ఆధారాలు తీసుకురండి. నేనేమంటున్నానంటే సొంత బాబాయిని చంపి చంద్రబాబు నాయుడు చేతిలో నువ్వు కత్తి పెట్టావు, సొంత తల్లిని బయటకు పంపించి చెల్లి మీద నెట్టేసావు, సొంత చెల్లిని బూతులు తిట్టి పక్కన వాళ్ళ మీద నెట్టేసావు. ఈ రోజు రాజకీయాల కోసం నీ కుటుంబంలో వాళ్ళు కూడా మార్ఫింగ్ చేసి మా మీద పెట్టాలని ప్రయత్నం చేస్తున్నావు. ఎస్, మేము గనక చేస్తే ఫలానా వాళ్ళు చేశారని చెప్పండి. మీరే చేశారు అంటానికి, మీ సొంత భార్యలను కూడా బయటకు తీసుకొచ్చారు అంటానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మేము ఈ రోజు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మొత్తం ఎవడైతే తప్పులు చేశాడో అరెస్ట్ అవుతా ఉన్నారు, జైలు పాలవుతా ఉన్నారు. వర్రా రవీంద్రారెడ్డి కానీ, లేకపోతే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు కానీ, బోరుగడ్డ కానీ వీళ్ళందరూ కూడా వెళ్తా ఉన్నారు. ఇతను ఏమనాలి? ఎస్, ఎవరు చేసినా తప్పే, వాళ్ళు తప్పు చేశారు కాబట్టి ఈ రోజు వెళ్తా ఉన్నారు. నేను ఆ రోజు ఖండించలేకపోయాను, ఆపలేకపోయాను, కనీసం ఇక్కడైనా ఆపండి అని చెప్పేసి ఏదో మాట్లాడాలి. కానీ ఇతను ఏమంటాడు? నేను కూడా చేస్తాను, నేను కూడా ట్వీట్లు పెడతాను, నేను కూడా పోస్టులు పెడతాను, నన్ను అరెస్ట్ చేయండి అని. అంటే ఏంటి అర్థం? మీరు ఇంకా విర్రవేగండి అనే కదా. నేను సవాలు ఇస్తున్నా ఉన్నా ఏబిఎన్ సందర్భంగా, ఏబిఎన్ డిబేట్ సందర్భంగా, నీకు దమ్ముంటే మార్పింగ్ చేసి పెట్టు, పురంధేశ్వరి గారి మీద మార్పింగ్ చేసి పెట్టు, నీ చెల్లెల మార్పింగ్ చేసి నువ్వు పెట్టు, నీ పోస్ట్లో నుంచి, నీ ఆథరైజ్డ్ అకౌంట్లో నుంచి నువ్వు పెట్టు, బూతులు పెడతా నువ్వు పెట్టు, వాళ్ళకి బట్టి గతి నీకు పట్టిందో పట్టదో చూద్దు.
ఎంత తమాషాలా? రాష్ట్రం మొత్తాన్ని నాశనం చేసి పెట్టి ఈ రోజు నేను అసెంబ్లీకి రాను. అసలు నేను ఇందాక శ్రీరామ్ గారు ఒక మాట మాట్లాడారు.
కాదు, ఒక పాయింట్ పిల్లి మాణిక్యరావు గారు, అంటే నేను చూసే ప్రజల తరపు నుంచి అడుగుతున్నాను. సంఖ్యాబలం లేదు, రూల్స్ ప్రకారం లేదు అని, కానీ ఇస్తేనే వస్తాను అంటున్నప్పుడు నిజంగా ఈ చాలా అంశాలు సుదీర్ఘంగా ల్యాండ్స్ అవ్వనివ్వండి, గతంలో చేసినటువంటి అప్పులు అవ్వనివ్వండి, అనేక అంశాలు, మద్యం కానీ శాంతి భద్రతలు కానీ మీరు చాలా డీటెయిల్డ్గా చెప్తున్నారు, ఆన్సర్ చేస్తున్నారు. పోనీ హోదా ఇచ్చి పిలిపించి నిలబెట్టండి, వస్తారేమో అప్పుడన్నా, అప్పుడైనా సరే ఆన్సర్ చేస్తారేమో.
మేడం గారు, మేడం గారు, మీకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు, అట్లా కాదు, మీకు కూడా తెలుసు.
అంటే మీకేదైనా వద్దనుకుంటున్నారా?
నేనేమంటున్నానంటే అసెంబ్లీ రూల్ ఉంటది, అసెంబ్లీ రూల్స్ ఉంటాయి, అసెంబ్లీకి ఒక చట్టం ఉంది, అసెంబ్లీకి ఒక చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారం ఎంతమంది సంఖ్య అయితే ఇప్పుడు ఎంతమంది సంఖ్య అయితే ముఖ్యమంత్రి అవుతారు, ఎంతమంది సంఖ్య ఉంటే ప్రతిపక్ష హోదా వస్తుంది. ప్రతిపక్ష హోదా లేకపోయినా అసెంబ్లీలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వాళ్ళు రావాలి. వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు మాట్లాడొచ్చు, రాష్ట్రంలో సమస్యలు కూడా మాట్లాడొచ్చు. ఎమ్మెల్యేగా సిపిఐ సిపిఎం కి సంబంధించినటువంటి వాడు శాసనసభలో ఒకలో ఇద్దరు ఉండేవాళ్ళు, వాళ్ళు మాట్లాడలేదా? బిఎస్పీకి సంబంధించినటువంటి వాళ్ళు ఒకలో ఇద్దరు ఉండేవాళ్ళు, వాళ్ళు మాట్లాడలేదా? ఎంఐఎం కి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళ సంఖ్యపరంగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళు మాట్లాడలేదా? నువ్వు మాట్లాడాలి అనుకుంటే నువ్వు రా, మేము అసెంబ్లీలో నీకు లేని రూల్స్.